ఎంతో అప్రమత్తంగా మారినట్టు కనిపిస్తోంది. ఇప్పుడు రాబోతోంది ఓవర్లో నాలుగో శేషు ఆ బంతిని కొట్టబోయారు, కానీ అది ఆయన ఛాతీకి తగిలింది.
కమాన్ రా బావా, కమాన్.
బాల్ తగిలిందన్న బాధ కంటే దాన్ని కొట్టలేకపోయానన్న బాధ శేషులో ఎక్కువగా కనిపిస్తోంది. ఇంకా 2 బాల్స్ మిగిలి ఉన్నాయి. ఈ 2 బాల్స్ లో కూడా శేషు స్కోర్ చేయలేకపోవచ్చు.
ఇదిగోండి కమిటీ, ఇందాక బాల్ వేసినప్పుడు పెద్ద అన్నాడు కదా, మధ్యలో రాయి ఉంది తీసేసుకోమని.
బౌలింగ్ ఇదే విధంగా సాగితే ఆయన అవుట్ అయ్యే అవకాశం కూడా ఉంది. శేష్ పక్కన శేషు అభిమానులకు, అభి అభిమానులకు మధ్య ఏదో గొడవ జరుగుతున్నట్టు కనిపిస్తోంది.
ఆ బ్యాట్ తో రాయి ఎలా తీస్తాడయా? పాపం గుణపం ఇవ్వండియా, చక్కగా తీస్తాడు.
రాయికి నటుకోలకి ఏదో మాట్లాడుతున్నావు, గుణపం ఏంట్రా?
అదిగో మనం చూస్తున్నాం. దయచేసి ఎవరు గొడవ పడొద్దని కోరుతున్నాం.
ఏ మొదటి ఓవర్ లో ఎక్కువగా మాట్లాడినప్పుడు తెలియలేదా మీకు?
వాళ్ళు సర్ది చెప్పాల్సిందిగా నిర్వాహకులకు సూచిస్తున్నారు.
ఇట్టాగా మాట్లాడితే మూతి పగలు కొడతా.
ఈ గొడవ మధ్యలో కొద్దిసేపు ఆట నిలిచిపోయింది. శేషు పైకి లేచి బ్యాటింగ్ కి సిద్ధమయ్యారు. ఈ రకమైన పేస్ బౌలింగ్ శేషు ఎన్నడూ ఎదుర్కొన్నట్టుగా
వెయ్యరా వెయ్యరా, అతను బౌల్ చేసేరా, మంచి బ్యాట్స్మెన్ ఎవరైనా వచ్చి దిగుతాడు.
ఆడాలా వద్దా అనేది ఆయన తేల్చుకోలేకపోతున్నారు.
చాలా సేపటి నుంచి మ్యాచ్ బోర్ కొడుతుంది.
ఆయన మనసులో ఏముందో కానీ ప్రేక్షకులు మాత్రం ఎంతో ఉత్కంఠగా తర్వాతి బంతి కోసం ఎదురు చూస్తున్నారు. బ్యాట్ తగిలిన బంతి ఒక సిక్సర్.
అట్టా కొట్టు బావా. ఇప్పుడు మాట్లాడరా, ఇప్పుడు మాట్లాడు.
అనుకోకుండా వచ్చిన సిక్సర్ ఇది.
అడ్డగోలుగా మాట్లాడావుగా, ఇప్పుడు మాట్లాడు.
శేషు కొట్టింది కాదు, కేవలం బ్యాట్
నువ్వు కాదు కదా
నోరు
తాకి
ఆడేది, నువ్వెందుకు ఆడుతున్నట్టు
మూసుకో, నోరు
బౌండరీ వైపు దూసుకెళ్ళింది.
మాట్లాడుతున్నావు?
మూసుకోరా. ఇంకో మాట మాట్లాడితే తాట తీస్తా.
అభిమానులు మళ్ళీ గొడవ పడుతున్నారు. దయచేసి వాళ్ళందరూ మైదానం నుంచి వెనక్కి వెళ్ళాలని కోరుతున్నాం.
ఏ మొదటి ఓవర్ లో ఎక్కువగా మాట్లాడినప్పుడు తెలియలేదా మీకు?
గొడవ పడే వాళ్ళందరూ దయచేసి మైదానం దూరంగా వెళ్ళాలి.
ఇలా ఊరికొచ్చి గొడవ పెట్టుకుంటున్నారు. పద్ధతిని మార్చేసుకోండి, బాగుంటుంది.
దీనివల్ల ఆట నిలిచిపోయే ప్రమాదం ఉంది. టీం సభ్యులు వాళ్ళను కంట్రోల్ చేయాలి. ఏదేమైనా ఈ ఓవర్లో శేషు సిక్స్ కొట్టారు.
రే అభి, ఏంట్రా ఇంతసేపు? దెబ్బకు స్టెంప్ ఎగిరి అవతల పడాలి.
ఇప్పుడు తర్వాతి బంతి విసరడానికి సిద్ధమవుతున్నాడు అభి. ఫీల్డింగ్ ని సరి చేస్తున్నాడు. ఇప్పుడు తర్వాత బంతి సిక్సా లేదా అనేది చూడాల్సి ఉంది.
రెడీ బావా, రెడీ రెడీ. ఈ బంతిని రగదీ బావా, నీ సత్తా ఏంటో చూపించు మరే.
ఇద్దరు సత్తా ఉన్న ప్లేయర్ల మధ్య మంచి పోటీగా మారింది ఇది. ఈ తర్వాతి బంతి వాళ్ళ సామర్థ్యానికి గీటురాయిగా మారబోతోంది అనిపిస్తోంది. ఈ తర్వాతి బంతి ఎవరికి ఫేవర్ చేస్తుంది?
కానీ రమ్మవా, కానీరా, నీ సత్తా ఏంటో చూపించిన వాళ్ళకి.
రెడీ బావా, రెడీ రెడీ.
అభికా లేక
ఈ బంతిని రగదీ బావా, నీ సత్తా ఏంటో చూపించు మరే.
పోయారు. బంతి వస్తోంది.
అది
బంతితో శేషు క్లీన్ బౌల్డ్ అయ్యారు. నిజంగా ఇది బౌలర్ అభి సామర్థ్యానికి గీటురాయిగా నిలిచింది.
ఇదిగో చూడు పెద్దనా, ఇందాక నుంచి ఏదో మాట్లాడుతున్నావు, చెప్పినట్టే ఒక్క ఓవర్ అవుట్ చేశాడు మావాడు.
తన మొదటి ఓవర్లోనే అవుట్ రికార్డ్ క్రియేట్ చేశాడు అభి.
ఒక్క ఓవర్ లోనే పడేశాడు మీ వాడిని.
చాలా రోజుల తర్వాత ఒక మంచి ఓవర్ ని చూసిన అనుభూతి అందరిలోనూ కలిగింది. ప్రేక్షకులు చాలా మంది ఈ పరిణామాన్ని ఊహించలేదు. కొందరు ప్రేక్షకులు అభిని అభినందించడానికి మైదానంలోకి పరుగులు తీయడం మనం చూస్తున్నాం. 4 ఓవర్లుగా తన సత్తాను చాటుకున్న శేషు ఇప్పుడు ఒక్కసారిగా తూగిపోయినట్టుగా కనిపిస్తున్నారు.
ఇలా పాటలు వేసుకుని సంబరాలు చేసుకునే పద్ధతిని మార్చేసుకోండి, బాగుంటుంది.
ఏంట్రా వాగుతున్నావు? బాగురుచి
అసహనంగా మైదానం
ఎవరో మాట్లాడుతుంది, వదలండ్రా,
నోటుకొచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు.
మళ్ళీ అభిమానుల మధ్య గొడవ మొదలైంది.
నా చేతిలో ఉండరు.
వదలరా,
నిర్వాహకులు వాళ్ళని వారించాలి.
వదలండ్రా, ఎవరో
దయచేసి
వాడి అంతు
మాట్లాడింది
అందరూ చెప్పేది వినండి.
తేల్చేస్తాను.
మీరు మాట్లాడినప్పుడు మేము గమ్ములా?
వదలరా, నా మీద సవాలేస్తాడా నా కొడుకు?
నోరు మూసుకోరా.
ఏంట్రా ఇది?
చూడరా, వాడేరా ముందు ఓవర్ గా మాట్లాడింది, ఇందాక నుంచి చాలా ఎక్కువ చేస్తాడు రా.
వదలండి, చెప్పేది ఏంట్రా? అనవసరంగా నోరు పారేస్తూ చెప్తున్నా.
ఇందాక నుంచి చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
వదలకరా.
దయచేసి మా మాట వినండి.
వదిలిపెట్టరా.
అన్నా కొంచెం నా మాట వినన్నా.
ఏంట్రా ఎక్కువ మాట్లాడింది కాక?
అన్నా దయచేసి నా మాట వినన్నా, లేదంటే అందరికీ చెడ్డ పేరు వస్తుంది.
చెప్పేది నీకు, వదలరా
ఏయ్
నోరు మూసుకున్నాడు.
బావా. అసలు బావా వచ్చిన కాడి నుంచి ఏం మాట్లాడుతున్నారో తెలుసా మీకు?
రే మావా, నోరు మూసుకోరా. వెళ్ళండి రా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళండి.
నన్ను
ఏయ్ పోండిరా. రే వెళ్ళండి ఇక్కడి నుంచి.
చెప్పేది వినరా, అనవసరంగా గొడవని పెద్ద చేయకురా. రారా వెళ్దాం, నేను చెప్తున్నాగా రారా. ఎవరైనా వీటిని తీసుకురండి. రా. అభి, నా మాట వినరా, వెళ్దాం రారా.
మేమొచ్చింది దుర్గని మా కోడలుగా పంపమని అడగడానికి. అదలా ఉంచండి, అసలు మీదే కులమో చెప్పనేలేదు.
నువ్వు గమ్మునుండు.
నువ్వే మాట్లాడుకో, పోవే.
తప్పుగా అనుకోకండి, నాకు దుర్గా వాళ్ళ నాన్నకి అలాంటి పట్టింపులేం లేవు. ఆయన ఇంటికి రాగానే ఆయనతో మాట్లాడి చెప్తాను.
2 రోజుల నుంచి నిద్రలేక చిరాగ్గా ఉంది మామ. అసలు పనిలోకి వెళ్లకుండా ఉండాల్సింది.
అప్పుడు కూడా నీకు ఆటకెళ్ళకుండా ఉండాలనిపించలేదు కదా? రేయ్ రే రే రేయ్ రేయ్, నువ్వు ఇంటికి రారా, నీ తోలు తీసి ఆరేస్తాను. రే శేషు, ఇప్పుడు నాకు అర్థం అవుతుందిరా. నీతో తిరుగుతుంటే మా అమ్మ నన్ను ఎందుకు తిట్టేదో. నన్ను ఎలాగూ చెడగొట్టావు, వాడినైనా చదువుకోనివరా. సచినే ఆడటం ఆపేశాడు, నువ్వేంట్రా పెద్ద పీకుడు ఆటగాడివా?
ఆగు శేషు, ఆగరా. వీరస్వామి ఆగు.
రే శేషుగా,
ఏంట్రా ఇది? పోరా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నాగా, ఎల్రా.
రే శేషుగా, నన్నే కొడతావంట్రా? ఉండరా, నేనంటే వాడికి చూపిస్తాను.
నీకేనా చెప్పేది?
ఎవడి మీద ఉన్న కోపాన్ని ఊళ్ళో వాళ్ళ మీద చూపిస్తున్నావు? రే బావా, అండి తీసుకెళ్ళరా. పొద్దున్నే షాప్ దగ్గరకు వచ్చి గొడవ.
రే మామ, అక్కడే కొట్టుంటే ఓడిపోయిన కోపంతో కొట్టాడనుకుంటారు. కమిటీకి చెప్పు, ఫైనల్లో ఆ పిల్లాడికి పోటీగా ఆడతానని చెప్పు. మ్యాచ్ లో వాడిని ఓడించాక అప్పుడు చెప్తా వాడి సంగతి.
అది జరిగినప్పుడు
అన్నా 2 పరోటా.
మాస్టర్, 2 పరోటా పార్సెల్.
అబే
అన్నా నువ్వేంటన్నా ఇక్కడ? ఏంటి అఖిల, మీ అమ్మ చేసే వంట నీకు కూడా బోర్ కొట్టిందా?
అదేం కాదన్నా, ఇంట్లో పెయింట్ వేయించడం మానేసి టోర్నమెంట్ పనిలో పడిపోయాడు నాన్న.
ఏంటన్నా
ఆ సంగతి వదిలే. మీ ఇంటి మీద సిఎస్కే ప్లేయర్ల బొమ్మలేశాడు ఆర్టిస్ట్.
అవును,
వాడిని మా ఇంటికి పంపిస్తావా? గంగూలీ బొమ్మ ఒకటి వేయాలి. లార్డ్స్ లండన్లో షర్టు విప్పి తిప్పాడు చూడు, ఆ పోస్టర్ వేయాలి.
అతనెందుకన్నా? నా లవర్ వాళ్ళ నాన్న గొప్ప ఆర్టిస్ట్ అంట, ఆయన నెంబర్ అడిగిస్తాను.
మామగారిని అప్పుడే కాకపడుతున్నాడు.
అదేం లేదన్నా.
Parotta parcel ready.
వస్తున్నా. సరేనా, వస్తా అఖిల.
మీ మామగారి నెంబరు?
రేపు కరెక్ట్ గా 3 గంటలకు పిలుస్తాను.
సరే అభి.
నాకు వడ్డీ అవసరం లేదు యశోదా, నా అసలు నాకు కావాలి, లేదంటే వేరే రకంగా ఉంటది.
ఇలారా.
ఏంటి?
ప్రమాణం చెయ్యి.
దేనికి?
మన అమ్మాయి పెళ్ళయ్యేంత వరకు నువ్వు ఆటలకెళ్ళనని ప్రమాణం చెయ్యి.
పిచ్చి దానిలా మాట్లాడుకు, వెళ్దాంరా.
నాకు పిచ్చే అనుకో, కానీ ముందు నువ్వు ప్రమాణం చెయ్యి.
ఏ దేవుడి కాడ పరాశకాలు వద్దానన్నా?
ఎవరు పరాచకాలాడేది? నేను నిజంగానే చెప్తున్నాను. ఆటలాడే కాడ ఆ ఏరాసంని కొట్టావంట కదా. ఇప్పటిదాకా కొట్లాట్లే లేవనుకున్నా, ఇప్పుడు అది మొదలెట్టేశావు. ఇలాంటి నా వల్ల కాదు. నువ్వు ప్రమాణం చేసేదాకా నేను ఇక్కడి నుంచి ఏటో కదలను. పో, నీకు చేత నేను చేసుకో.
తలస్నానం చేసి వచ్చి ప్రమాణం చేస్తాను, అది మంచి పద్ధతి.
ఈ మాయ మాటలు నా కాడ చెప్పకు. నువ్వు ప్రమాణం చేస్తేనే నీతో వస్తాను, లేదంటే వెళ్ళిపో.
ఎల్లుండి చేస్తాలే.
ఇప్పుడు ఒట్టేస్తావా లేదా?
మా అమ్మ అప్పుడే చెప్పింది, వినిపించుకోలా. నువ్వే కావాలనుకుని నీ మెళ్ళో తాళిగట్టాను, అనుభవిస్తున్నా. ఏరయ్యా, ఇప్పుడు అదేం చెప్పినా పట్టించుకోబాక. నేను చెప్పేది మాత్రమే చెయ్యయ్యా. ఫైనల్లో ఆ కుర్రాన్ని ఓడించి అందరి ముందు తలెత్తుకునేలా చెయ్యయ్యా. ఇంకెళ్దాంరా.
దేవుడు ముందు ప్రమాణం చేశావు, జాగ్రత్త.
ఏంటా పెళ్లి కొడుకు మీ ఇద్దరికి అంత నచ్చాడా?
ఆ పెళ్లి కొడుకు ఇంటి అడ్రస్ ఇచ్చింది మనమ్మాయే.
మన అమ్మాయి ఇచ్చిందా? ఓ లవ్వా. మరి అమ్మాయి నాతో చెప్పనేలేదే.
ఏ కూతురు తండ్రితో ఇలాంటి మాటలు చెప్పదు.
నీకీ సంగతి ఎట్టా తెలిసింది?
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని నేను చెప్పాకే తెలిసిందా? రా, ఎందుకైనా మంచిది ఒకసారి ఆ పిల్లాడి గురించి కనుక్కో.
ఈ విషయం మీ అన్నకి చెప్పమాక, వాడి పెళ్ళానికి చెప్పేస్తాడు.
అమ్మాయికి పెళ్లి త్వరగా చేసేస్తే ఇంటిని అమ్మేసి అప్పులన్నీ తీర్చేద్దామని చూస్తున్నా. ఏం చేయను, ఏది కుదిర్చావట్లా.
నీ మొగుడు అలా ఉంటే పిల్లని అడగడానికి ఎవరొస్తారే? అన్ని సకంగా ఇచ్చే అమ్మాయిలకే మంచి సంబంధం దొరకట్లా. ఇలా గాలికి తిరుగుతుంటే ఎవరొస్తారు చెప్పు.
ఏంటే అట్ట నిలబడ్డా? పదెళ్దాం. ఊరికే ఎప్పుడు ఏదోటి ఆడిపోసుకోకమా, నాకన్నీ తెలుసు.
తీసుకోరా.
ఆ
అన్నా తీసించావా?
ఇదిగో. అమ్మా, ఊరికనే ఉండలేవా? ఎప్పుడు ఏదోటి గొణుగుతూనే ఉంటావు.
ఇప్పుడు నేనేమన్నాన్రా?
రావే, ఇదిగో నిన్నే.
అతనే కావాలని పారిపోయి పెళ్లి చేసుకున్న ఇన్నేళ్లలో మొత్తం పనిచేసిన రోజులు లెక్కేసుకుంటే ఏడాది పాటైనా వెళ్ళాడా?
దుబాయ్కి వెళ్ళొచ్చిన 3 నెలలు కలిపేగా చెప్తున్నావు.
ఓవే దుర్గా.
హినాస్ ట్రైనింగ్ ఎలా జరుగుతుంది? ఇంటర్వ్యూకి వెళ్ళాను, ట్రైనింగ్ కి పిలుస్తామన్నారు.
ఏం నువ్వు వాళ్ళతో చేరి మీ నాన్న ఎగతాళి చేస్తున్నావు?
అమ్మా, మా అమ్మమ్మేగా.
అవ్వాలేదు గివ్వాలేదు, వాళ్ళ దగ్గర మీ నాన్న గురించి నువ్వు అలా మాట్లాడడం నాకు నచ్చలేదు.
సరే సరే, మీ ఆయన్ని ఏమనలే.
డాక్టర్ అమ్మా, నేను ఒక టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాను. దానికి మీరు స్పాన్సర్షిప్ ఇస్తే హాస్పిటల్ పేరు బ్యానర్లో పెద్దగా వేయిస్తాను.
కరుపా, ఇదంతా వద్దయ్యా. నువ్వు నేను స్కూల్ అప్పటి నుంచి ఫ్రెండ్స్, ఈ మాత్రం చేయలేనా చెప్పు?
చాలా thanks జయంతి. సరే వస్తాను.
కరుపా, అడుగుతున్నానని తప్పుగా అనుకోకు, నీకెందుకు క్రికెట్ అంటే ఇంత పిచ్చి?
నాకు పిచ్చి, అదే రీజన్, ఇంకే రీజన్ లేదు. వస్తా జయంతి.
పిల్లని చూసి వెళ్ళారుగా, పిల్లాడి గురించి యశోద కనుక్కోమంది, కనుక్కున్నావా?
కనుక్కునాలే. ఆ కుర్రాడు నాకు నచ్చలా.
అంటే నువ్వేం కనుక్కోలేదు.
నీకెలా తెలుసు?
తెలుసుకోనుంటే నీకు ఖచ్చితంగా నచ్చేవాడు. అతను మనోడే నానా, నీకెలా నచ్చకుండా ఉంటాడు?
ఏంటి మనోళ్లేనా?
నువ్వనుకునే మనోడు కాదు, మాకు మనోడు. క్రికెట్ బాగా ఆడతాడు.
అంత బాగా ఆడతాడా?
నీకన్నా బాగా ఆడతాడు.
శేషన్న కన్నా బాగా ఆడేవాడు అక్కడే ఉన్నాడు. అయితే వాడేనా మనోడు?
రే
నీకు నచ్చితే వాడిని నీ దగ్గరే ఉంచుకో, నా దగ్గర మాట్లాడితే మాత్రం చీరేస్తాను.
నేను విరాట్ కోహ్లీ గురించి చెప్పాను.
ఏమైంది?
దొరకన్నా.
నాకెందుకో రేపు మనం మ్యాచ్ ఆడేటప్పుడు ఆ అన్న ఖచ్చితంగా ఏదో ఒక గొడవ చేస్తాడు అనిపిస్తుంది.
చేస్తే చేసుకొని, మనం గొడవ చేయలేమనుకుంటున్నావా?
అది కాదురా నా భయం, ఒకవేళ మీ మామగారికి తెలిస్తే దుర్గతో నీ పెళ్లి కాదేమో అనిపిస్తుంది.
మా మామగారు పని పాట వదిలేసి గ్రౌండ్ లో క్రికెట్ మ్యాచ్ చూడ్డానికి వస్తారా? చాలే పోరా, ఊరికే భయపడుతున్నావు.
ఇలా చూడబ్బాయ్, మా వియ్యంకుడు పెద్ద పెయింటరు, ఆయనే మెచ్చుకునేలా పెయింట్ చేయాలి, అర్థమైందా?
సరే అమ్మా, మంచిగానే చేద్దాం.
అమ్మా, ఇంటికి పెయింట్ వేయిస్తున్నానని తనకు చెప్పలేదు. నేను సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. తను ఫోన్ చేస్తే ఈ సంగతి ఏం చెప్పకు.
సర్లేరా, ఎన్నిసార్లు చెప్తావు పో.
పెయింట్ వేయడంలో సర్ప్రైజ్ ఏంట్రా మామా?
అది కాదురా, తనకి నచ్చిన రంగు. పెళ్ళయ్యాక తను వచ్చేది ఈ ఇంటికేగా.
క్రికెట్ కంటే నీకు ప్రేమ గొప్పదైపోయింది కదరా.
రే అభి ఎక్కడికి వెళ్ళాడ్రా?
నానా రా, మనోడొచ్చాడు.